నిన్న ఎలక్షన్ కమిషనర్ మీడియా సమావేశం నిర్వహించి రాహుల్ గాంధీ గారు అడిగిన ఏ ప్రశ్నకు కూడా, ఆయన లేవనెత్తిన ఏ ఓట్ చోరీ ఆధారాలకు కూడా సమాధానం చెప్పకుండా, ఎక్కడైనా ఒకరి ఆధారాలు బయట పెడితే ఆ ఆధారాల మీద విచారణ కోరుతారు, విచారణ కావాలంటారు, విచారణ చేస్తారు, ఆ ఆధారాలు నిజమో అబద్ధమో చెబుతారు, ఆధారాల మీద స్పందిస్తారు. కానీ ఎలక్షన్ కమిషన్ ఆధారాలు ఎవరు బయట పెట్టారు, ఆధారాలు ఎవరు బయట పెట్టారు వాళ్ళ మీద ఒక రాజకీయ పార్టీల విమర్శలకు ఎలక్షన్ కమిషన్ దిగితే, ఎలక్షన్ కమిషన్ మీద విమర్శ రాజ్యాంగానికి అవమానం అని చెప్పి ఒక అంత దారుణంగా వాళ్ళు మాట్లాడితే ఎవరు కాపాడాలి ప్రజాస్వామ్యాన్ని? ఇప్పుడు రాష్ట్రాలలో ప్రాంతీయ పార్టీలు రాజకీయాలు చేయాలంటే, అధికారంలోకి రావాలి అంటే ఢిల్లీ వాళ్ళ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాలా? ఎలక్షన్ కమిషన్ దయాదాక్షిణ్యాల మీద ఆధారపడాలా? రాబోయే రోజులు అటువంటి పరిస్థితులు చూడబోతున్నామా? ఇంతకు ముందులాగా సామంతరాజులు చక్రవర్తుల్లాగా ఢిల్లీ చక్రవర్తులు, ఇంకా వాళ్ళకి సామంతరాజులుగా ఉన్న వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో సామంతరాజు ఉండాలి, తెలంగాణలో సామంతరాజు ఉండాలి, తమిళనాడులో సామంతరాజు ఉండాలి, ఇటువంటి సిస్టమ్ రాబోతుందా మరి? ఢిల్లీ వాళ్ళ దయాదాక్షిణ్యాలు ఎవరి మీద ఉంటే వాళ్ళకేనా? వాళ్ళకు రాష్ట్రంలో ఆ సామంతరాజు మీద నచ్చకపోతే వాళ్ళని మీద కుట్ర చేసి కూలేసి ఇంకొకరికి ఇస్తారు అవకాశం? ఎలక్షన్ కమిషన్ సమాధానం ఏంటి? వాళ్ళ అకౌంటబిలిటీ ఏంటి? పారదర్శకత ఏంటి? ఏదైనా ఒకటైనా కనిపించేదా నేను మీకు? ఇప్పుడు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు ఫర్ ఎగ్జాంపుల్ ఆంధ్రప్రదేశ్లో, కేంద్రంలో మేము ఎవరికీ మద్దతు ఇవ్వం, ఎవరితో పొత్తు లేదు, మా రాష్ట్ర ప్రయోజనాలు అని రాష్ట్రం వరకు ఆయన పరిమితమై రాజకీయం చేస్తూ ఉన్నారు. కానీ అట్లా రాజకీయాలు చేసే అవకాశం లేదా? పోయి రాత్రో పగలు ఒక ఎన్నికల ఒకరి కాళ్ళు ఇంకొకరికి ఎన్నికల్లో ఇంకో కాళ్ళు ఎవరు కేంద్ర ఢిల్లీలో ఎవరుంటే వాళ్ళ కాళ్ళు పట్టుకొని పొత్తులు పెట్టుకోను ఇంకేదో గెలుసో వాళ్ళ దయాదాక్షిణ్యాలతోనే మనుగడ సాధించాల్సిన పరిస్థితి. ఇప్పుడు పక్కన కేసీఆర్ గారు ఉన్నారు, ఆయన అంతటి ఇప్పటికైతే బీజేపీకి కాంగ్రెస్కి దూరంగానే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ అధికారంలోకి రావాలంటే మళ్ళీ కేంద్రంలో ఎవరో దయాదాక్షిణ్యాల మీదనేనా? అంటే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఎట్లా బుద్ధి పడితే అట్లా నడిపించుకుంటూ పోతూ ఉంటే వాళ్ళ దయాదాక్షిణ్యాలు ఉంటే వీళ్ళు అధికారంలోకి రావాలా? ఎలాంటి సిస్టమ్? భారతదేశం పూర్తిగా ఫెడరల్ వ్యవస్థ, దాన్ని పూర్తిగా ధ్వంసం చేసేశారు, ఇప్పటికే ధ్వంసం చేసేశారు. రాష్ట్రాల హక్కులు లేకుండా పోయాయి. ఇంతకుముందు ఈ ఎన్నికల్లో జోక్యం చేసుకోకుండా డైరెక్ట్గా ఇంత దారుణాలు లేకుండా మహా అంటే వాళ్ళ రాజకీయ ప్రత్యర్థుల మీద సిబిఐని ఉసిగొలిపేవాళ్ళు, ఈడీని ఉసిగొలిపేవాళ్ళు, జైల్లో పెట్టేవాళ్ళు, ఏదో చేసుకునేవాళ్ళు. ఇప్పుడు అవంతా దాటుకొని మొత్తం అధికారాన్ని డిసైడ్ చేసి ఓట్లనే మ్యానిపులేట్ చేసి ఇంతవరకు వచ్చేసి ఇంకేందండి బాబోయ్. ఢిల్లీ వాళ్ళు చక్రవర్తులు, కింద సామంతరాజులు, వాళ్ళకు సలాం గులాం అన్న వాళ్ళకి రాష్ట్రాలలో అధికారం ఇస్తారా? పొంగ పొంగ వీలుగానే ఒక రబ్బర్ స్టాంపులేనా? ప్రజల నుంచి ట్యాక్సులు వసూలు చేసి వాళ్ళకి ఢిల్లీ వాళ్ళకి ఇచ్చేది ఇంతకుముందు సేమ్ అదే కదా సామంతరాజులు చక్రవర్తుల కథ. మరి అవన్నీ దాటుకోనే కదా ప్రజాస్వామ్యం వరకు వచ్చాం. ఇప్పుడు ఎక్కడ కనిపిస్తున్నాయి అవన్నీ? ఏం చేయాలి ఇప్పుడు రాబోయే రోజుల్లో? ఏంటి ఇదంతా?
అందరూ ఢిల్లీకే గులాంగిరి చేసుకుంటూ ఉంటే వాళ్ళ దయాదక్షిణలు ఎవరి మీద ఉంటే వాళ్ళ మీద వాళ్ళు కురిపిస్తూ పోతుంటారా? ఎక్కడికి నడిపిస్తున్నామండి? ఎలక్షన్ కమిషన్ మినిమం అకౌంటబిలిటీ తీసుకోకపోవడం ఏంది? మినిమం పారదర్శకత ఏంది? ఎందుకు సమాధానం చెప్పరు? అధికారంలో ఉన్న వాళ్ళు మాట్లాడరా? వాళ్ళ మోచేతి నీళ్ళు తాగే పత్రికలు, టీవీ ఛానల్లో మాట్లాడవా? ఇది రాజకీయ పార్టీల సమస్య కాదు, ఇది ప్రజాస్వామ్య సమస్య, హక్కుల సమస్య. ఏంటి బాబు ఇదంతా? భయం వేస్తుంది. ఎలా ఎటువైపు వెళ్తుంది దేశం, ఎక్కడ స్టార్ట్ అయింది, ఎటు వెళ్తుంది?